నాగర్ కర్నూలు మున్సిపాలిటీలోని 13వ వార్డులో మరియు మండల పరిధిలోని పెద్దాపూర్ గ్రామంలో గ్రామ సభలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన వారందరూ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వివిధ పథకాలకు గ్రామ సభల ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని తెలియజేస్తూ అన్ని గ్రామాల వార్డులలో ప్రణాళికబద్ధంగా సభలు నిర్వహించాలని, ఆయా పథకాల కింద ఇప్పటి వరకు దరఖాస్తులు చేసుకుని వారి నుండి గ్రామ సభలలో అర్జీలు స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. అందిన దరఖాస్తులను వాటిని తప్పనిసరిగా పరిశీలించి అర్హులైన వారికి లబ్ధి చేకూర్చడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా లబ్ధిదారుల జాబితాను గ్రామ సభల్లో చదివి వినిపించాలని, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వారి నుండి దరఖాస్తులు స్వీకరించాలన్నారు. ఎలాంటి అపోహలు తలెత్తకుండా ప్రజలకు స్పష్టంగా ప్రభుత్వ పథకాల గురించి వివరించాలని, ఈ సంక్షేమ పథకాల అమలు నిరంతరం ప్రక్రియగా కొనసాగుతుందని కలెక్టర్ స్పష్టం చేశారు. గ్రామ సభలలో ఆయా పథకాలకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించే సమయంలో కుటుంబ యజమాని పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ నెంబర్లు, మొబైల్ నెంబరు, చిరునామా వివరాలు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలని, దీనివల్ల డేటా ఎంట్రీ సమయంలో ఇబ్బందులకు ఆస్కారం ఉండదని అధికారులకు కలెక్టర్ సూచించారు. ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు సంబంధించి అర్హత కలిగిన చిట్ట చివరి కుటుంబానికి సైతం లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, ఈ విషయంలో ఎలాంటి అనుమానాలు, అపోహలకు తావు లేదన్నారు. జిల్లాలో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు కేటాయించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలోని నోడల్ అధికారి Narender Reddy, municipal commissioner Naresh Babu, MPDO Koteshwar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు. అయితే ఇందులో రైతు భరోసాకి సంబంధించి మనకి వ్యవసాయానికి పనికొచ్చే ప్రతి భూమికి కూడా ఎకరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైతే వ్యవసాయానికి యోగ్యత లేని, అంటే వ్యవసాయం చేయడానికి వీలు లేని భూమి ఏదైతే ఉందో, ఆ మైనింగ్ కానీ, లేకపోతే మిల్లులు కానీ, లేఅవుట్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, ఇట్లాంటి వ్యవసాయం చేయడానికి పనికిరాని భూములు ఏదైతే ఉన్నాయో వాటిని తొలగించి వ్యవసాయానికి పనికి వచ్చే ప్రతి భూమికి కూడా మనము రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఎవరెవరికి రాలేదనేది మీ కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఈ రోజు మీరు అప్లికేషన్ ఇచ్చినా కూడా వాటన్నిటినీ కూడా మనము వాటికి కన్సిడర్ చేస్తాము. ఆత్మీయ భరోసా అనేది ఇక్కడ లేదు కాబట్టి ఈ మూడు స్కీమ్స్ కి సంబంధించినంత వరకు మీకు ఎక్కడ ఈ పేరు వచ్చింది రాలేదు అనే ఎటువంటి సందేహం కానీ, ఎటువంటి అపోహలు కానీ, ఎటువంటి ఈ రోజు పేరు వచ్చింది నాకు వస్తుందా రాదా అనేది అటువంటి ఉద్దేశం ఏమీ లేదు. ఇది ఒక టెంటేటివ్ లిస్ట్, మన దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం.